ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, నటి హేమకు షాక్ ఇచ్చిన మా అసోసియేషన్. మరి ఎవరు ఎందుకు షాక్ ఇచ్చారు, ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే మనకి ఇది తెలిసిన విషయమే, నటి హేమ గారు బెంగళూరు రేవ్ పార్టీ కేసులో అరెస్ట్ అయిన విషయం తెలిసిందే. సో టాలీవుడ్ నటి హేమకు మా అసోసియేషన్ షాక్ ఇచ్చేందుకు సిద్ధమైంది. హేమను సస్పెండ్ చేసేందుకు అసోసియేషన్ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఆమె సభ్యత్వాన్ని పూర్తిగా రద్దు చేసే యోచనలో ఉన్నట్లు సమాచారం. బెంగళూరు రేవ్ పార్టీకి హాజరైనట్లు రుజువు కావడంతో నటి హేమను పోలీసులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. కాగా హేమ రక్త నమూనాల్లో డ్రగ్స్ ఆనవాళ్లు బయటపడడంతో హేమ తీరుపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తాయి. ఈ క్రమంలోనే హేమపై మా వేటు వేసేందుకు సిద్ధమైనట్లు వార్తలు వస్తున్నాయి. అధికార ప్రకటన వెలువడాల్సి ఉంది ఫ్రెండ్స్. ఈ విధంగా.